హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈరోజు మనం ఒక ముఖ్యమైన టాపిక్ గురించి చర్చించుకుందాం. మానవుని యొక్క జీవితంలో ఆహారం ఎంతో ముఖ్యమైనది. ఈ ఆహారం ద్వారానే మానవునికి శక్తి మరియు చక్కని రూపు వస్తుందన్నమాట. కానీ చాలామంది ఈ మధ్య వారు ఎంత అందంగా ఉన్నా మేము అందంగా లేము, వారి యొక్క శరీరం ఎంత నాజూగ్గా ఉన్నా మా శరీరం అందంగా లేదు, లేకపోతే నా శరీర ఆకృతి బాగోలేదని ఒక డిజార్డర్తో ఉంటున్నారు. దీన్నే Eating Disorder అని నిపుణులు చెప్తున్నారు. ఈ ఈటింగ్ డిజార్డర్లో మనిషి వారి యొక్క అందంగా ఉండాలని మరియు వారి యొక్క శరీర ఆకృతి బాగుండాలని వారు వారి దైనందిన జీవితంలో తినవలసిన పోషకాహారాలను తినటం లేదు. ప్రోటీన్ కానీ, ఫైబర్ కానీ, మినరల్స్ కానీ, సరైన మంచినీరు తాగకపోవటం వలన వారు ఈ డిజార్డర్ సమస్యను ఎదుర్కొంటున్నారు. ఇటువంటివి ఎదురుకాకుండా ఉండాలంటే ఏం సూచనలు, ఏం సలహాలు నిపుణులు చెప్తున్నారో అవి ఇప్పుడు మనం చూద్దాం. ఆహార రుగ్మత బారిన పడిన వారి దృష్టి రోజంతా ఆహారంపైనే ఉంటుంది. అద్దానికి అతుక్కుని పోతుంటారు. శరీరాకృతి బాగానే ఉన్నా వారు మాత్రం సన్నగా లేదా లావుగా ఉన్నామనే భావనలో ఉంటారు. ఆకారానికి పర్ఫెక్ట్గా మార్చుకోవాలని ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూనే ఉంటారు. జిమ్ములకు వెళ్తూ కేవలం supplements, protein, carbohydrate, creatine, caffeine, మెగ్నీషియంను ఆహారంగా తీసుకుంటారు. శరీరానికి కావలసిన అన్నం, ఫైబర్, పండ్లు తదితర వాటిని పూర్తిగా దూరం పెడతారు. కండలు బాగా పెరగాలని శృతి మించిన స్టెరాయిడ్స్ ఇంజెక్షన్లను వాడుతూ ఉంటారు. తమ కోరికను అనుగుణంగానే శరీరాకృతిని మార్చుకునేందుకు ముందుకు వెళ్తుంటారు. కాబట్టి వారిలో సమస్య బయటపడుతున్నా అది ఉన్నట్లు గుర్తించేందుకు అంగీకరించరు. ఏం తినాలి, ఎంత తినాలి, తిన్నదాన్ని ఎలా కరిగించుకోవాలి, కోరుకున్న ఆక ఆకారాన్ని ఎలా సాధించాలి అనే ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి మనం ఈ Eating Disorder ఇచ్చే కొన్ని సాంకేతికాలను మనం చూద్దాం. భోజనం తినకపోవటం లేదా చాలా తక్కువగా తినడం, క్యాలరీలు లెక్కించడం, డైటింగ్ యాప్లపై విపరీతమైన మక్కువ, బరువు తగ్గినా కూడా అధిక వ్యాయామం చేస్తూ ఉండటం, భోజనం తర్వాత కావాలనే వాంతులు చేసుకోవటం, లాక్సిటివ్ వాడకం, సప్లిమెంట్ల దుర్వినియోగం.
క్లీన్ ఈటింగ్, ఆర్థోరెక్సియా పట్ల మితిమీరిన శ్రద్ధ, బాడీ మాస్ ఇండెక్స్ బిఎంఐ పద్దెనిమిది కంటే తక్కువగా ఉండటం, ఎండిన డొక్కలు పక్కటెముకలుగా కనిపించటం, బాలికలు యువతుల్లో నెలసరి ఉన్న ఉన్నట్లుండి ఆగిపోవటం. తలెత్తే సమస్యలు: తీవ్రమైన విటమిన్ మరియు మినరల్ లోపాలు, హార్మోన్ సమస్యలు, వంధత్వం, మెదడు ఎదుగుదల నిలిచిపోతుంది, యువతుల్లో నెలసరి అస్తావ్యస్యం, రోగనిరోధక శక్తి బలహీనపడటం, గుండె పనితీరులో సమస్యలు, ఆకస్మిక మరణం, నిర్దేశిత పరిమాణంలో కొవ్వు లేకపోవటం, వెంట్రుకలు ఊడిపోవటం, మానసిక ఒత్తిడి అధికం కావటం. సకాలంలో గుర్తిస్తే ఏడాదిలో నయం. ఆహార రుగ్మత ఈటింగ్ డిడ ఈటింగ్ డిజార్డర్కు గురైన వ్యక్తి సాధారణంగా ఉండాల్సిన బరువు ఎంత, శరీరానికి ఎంత శక్తి అవసరం అనే దాన్ని ఆధారంగా వైద్యులు నెమ్మదిగా ఎక్కువ క్యాలరీలు, నిర్దేశిత పరిమాణంలో ప్రోటీన్లు ఉండే ఆహారాన్ని మొదట ఇస్తారు. మూడు నాలుగు వారాలు ఇదే కొనసాగిస్తారు. కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ ద్వారా వారి ఆలోచనలను మార్చే ప్రయత్నం చేస్తారు. ఆ తరువాత నెమ్మదిగా fibre, iron, minerals, protein, carbohydrate ఉండే సాధారణ డైట్ను అందిస్తారు. కాబట్టి ఫ్రెండ్స్, మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మరియు మన శరీర ఆకృతి మంచిగా ఉండటం కోసం మీరు మంచి ఆహారాన్ని తీసుకోండి. ఈ సలహాలను పాటించండి. ఈ కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు ఫ్రెండ్స్.